ముప్పై ఏడు సార్లు కొట్టినా ఎనభై వేలు చిల్లర అయింది. ఎనభై వేలు చిల్లర అయింది. అయినా కానీ ఏముంది, ఎకరన్నర పెడితే పది క్వింటాలు అయినాయి. దాంట్లో ఐదు క్వింటాల తాలు.
Ponnuswamy మందులు ఏ రైతు వాడుకున్నా కూడా దాదాపుగా నష్టపోడు, లాభాలనే ఉంటాడు హండ్రెడ్ పర్సెంట్. ఇది
రైతులు కూడా కొంచెం మళ్ళీ మధ్య మధ్య వేరే మందులు వాడి కూడా కొందరు నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కొద్దిగా ముడతొస్తుందని ఎవరెవరో చెప్పిందని యూట్యూబ్లలో విని ఇవన్నీ మధ్య మధ్యలో మందులు మార్చి మార్చి కొట్టి కూడా కొందరు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు
ఏ కంపెనీ మందు మంచిగా ఉన్నాయంటే ఆ మందు వాడుకోండి. ఎందుకంటే రైతు బాగుపడాలి.
మనం పొన్నుస్వామి గారు ఇచ్చిన మందుల ద్వారా మనం పండించుకున్న పంటలు ఎట్లా మనం పండినాయో మనందరికీ రైతు బాబు మీరు చెప్పాలి. ఇప్పుడు ఇంకొకటి, మనందరికి బాగా పండిన ఉద్దేశంతో సార్ని ఇక్కడికి మనం పిలిచి మనం సన్మానించుకుంటున్నాం. కావున మీరందరూ మీ మీ సహకారం తెలియజేయగలరు. గౌరవనీయులైన పొన్నుస్వామి గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. విద్యాభూషణ్ గారు, మీకు ఎన్ని ఎట్లా పండినాయి? ఇంత ఒకరు మాకు ఇరవై కాడికి పండినాయని చెప్పుకుంటున్నాం మనం. మన సొంతంగా నేను మనస్ఫూర్తి నాకు ఇరవై గంటల కాడికి ఎకరానికి అయితే నేను చెప్పుకోగలను. ఒక అట్లా ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క విధంగా పండింది వారి వారి చేష్టలను బట్టి. అయితే మనం మార్కెట్లో వింటాం, మాకు మూడు గింటలే అయినాయి, మాకు పది గింటలే అయినాయి, మేము ఈ మందులు వాడతాం, ఆ మందులు వాడతాం. కొంతమంది బయట nune mandulu కూడా వాడతారు. అట్లా మనకైతే ఏ లోటు లేకుండా మనం వాడిన మందుల ద్వారా మనం మంచి దిగుబడి వచ్చి సాధించాం మనం. అందుకే మన సార్ని మనం ఇప్పుడు గౌరవిద్దాం. ఇప్పుడు పొన్నుస్వామి సార్ గారిని తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుచున్నాము.
రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ సన్మానాలు, పూలదండలు వేసుకునేది ఇవన్నీ మనకు అవసరం లేదు. మనకి
మాకు మాకు మంచిగా ఉన్నది, మేము అందుకోసం.
ఇంకా చాలా మంది రైతులు రెండు గంటలు, మూడు గంటలు, ఐదు గంటలు మిర్చి తీసుకుంటున్నారు. నేను రైతుగా ఉండబోయి రైతులు బాగుపడాలనే ఉద్దేశం మీద మనం ఈ కార్యక్రమాలు చేసుకుపోతున్నాము. ఏదో సంపాదన చేయాలి పెట్టాలి అనేది మాత్రం ఏం లేదు. ఇంతవరకు రైతు బాగుపడాలి. రెండోసారి మిగిలిన వాళ్ళకన్నా మనం కొద్దిగా మెరుగ్గానే ఉండాలి. నేను ఒకటే చెప్ప తలుచుకుంటున్నా, మనిషి పోయేటప్పుడు మాత్రం ఏం తీసుకుపోయేది మాత్రం ఏమి లేదు. ఇక్కడ ఉన్నది ఇక్కడనే వదిలిపోవాలి, ఇక్కడ వదిలిపోవాలంటే ఇక్కడ జనాలు బాగుపడాలి అనే ఉద్దేశం మీద మనం చేస్తున్నాము. మొట్టమొదటిలో ఆయిల్ అనేది చెట్టు తింటాదనేది మొట్టమొదటిలో ముప్పై సంవత్సరాల నుంచి మనం తెలుసుకుని, రైతుగా తెలుసుకుని అట్టా ముందు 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 వచ్చి ఇప్పుడు ఈ ఆయిల్ సమాచారాన్ని మొత్తం దేశం ఈరోజు మనం కుదిరిన వరకు మనం ఇస్తున్నాము. మిగిలిన వాళ్ళు కూడా వేరే వేరే ఆయిల్ ఇచ్చి ఏదేదో చేసుకుంటున్నారు, సంతోషం. అదే సమయంలో మనం కిందకి మీరు ఏ ఎరువులు వేసుకున్నా కానీ అది మొక్క తీసుకుంటుంది. దాని నుంచి మనకి ఏం పెద్ద ప్రమాదం ఏం లేదు, మనిషికి ప్రమాదం లేదు. కానీ దిగుబడులు ఎక్కువ రాదు. ఎన్పికేతో పాటు మైక్రోన్యూట్రియన్స్ వాడుకున్నారంటే దిగుబడి ఎక్కువ వస్తుంది. ఒకటి ఎన్పికేనే వాడుకుంటే మాత్రం దిగుబడి కొద్దిగా తగ్గుతుంది. కానీ మనిషికి ఎలాంటి మోసం లేదు దాంట్లో. కానీ పైన స్ప్రే చేసేది మాత్రం కెమికల్గా చేస్తే మాత్రం ఆ కెమికల్ సెటిల్ అట్లనే ఉండిపోయి మళ్ళా మనిషికి తిరిగి ఆ కెమికల్ వచ్చి మనకి ఇప్పుడు వచ్చే క్యాన్సర్ కానీ మిగిలిన జబ్బులు కానీ ఇవన్నీ మందుల నుంచే వస్తుంది. దీన్ని ఎట్లయినా మనం పోయేందుకు లోపల ఏదో ఒకటి చేసిపోవాలి అనే ఉద్దేశం మీద ఈ సంవత్సరం ఇంచుమించు ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి మనం చేసి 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 బాధపడి బాధపడి ఎంత నష్టపోయినా పర్వాలేదు అని చెప్పి చేసి ఈ సంవత్సరం కొద్దిగా సక్సెస్ అయినాము. ఇంచుమించు బాలశివారెడ్డి గారికి కూడాను మేము మొదటి ఐదు సంవత్సరాల నుంచి ఆయన మొట్టమొదట్లో మా దగ్గర వచ్చిన వల్ల ఈ ఊరు ఎక్కడ ఉన్నాయని కూడా నాకు తెలియదు. కోమాల కోమాల అంటారు కానీ మా దగ్గర వచ్చి కోమాల ఎక్కడ ఉన్నాయని కూడా తెలియదు. అది బాలశివారెడ్డి గారిగా మనం ఈ ఊరిని తెలుసుకున్నాము. ఆయనకి ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది. ఆర్గానిక్, కంప్లీట్ ఆర్గానిక్, కొద్దిగా కూడా కెమికల్ లేవు, కంప్లీట్ ఆర్గానిక్. అదే మనం టెస్ట్ కూడా పంపించాము. టెస్ట్లో కూడాను ఇది ఆర్గానిక్ అని సర్టిఫికేట్ వాళ్ళు ఇచ్చి ఎనభై నాలుగు దేశాలు ఏం వాళ్ళు ఏ విధంగా ఉంటే మేము చేసుకుంటామని అనుకున్నారో ఆ విధంగా ఎనభై నాలుగు దేశాలకు కూడాను మన మిర్చిలు ఎక్స్పోర్ట్ చేసుకునేందుకు మనకు అవకాశం దొరికింది. నా నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే మనం అందరికీ అది ఇచ్చేందుకు కూడా కుదరదు, కొద్ది కొద్దిగా చేసుకుంటున్నాము. ఒక రెండు మూడు సంవత్సరంలో అది కూడా అందరికి ఇచ్చేందుకు ఏర్పాటు అవుతుంది. మనం మనమంతు సహాయం కొద్దిగా మనుషులన్నా కాపాడుతామన్న ఉద్దేశం మీద మేము ఇస్తున్నాము. దాంట్లో మిగిలిన కంపెనీలు అవి ఇవి ఏం చెప్తున్నారంటే ఆర్గానిక్ చేసుకుంటే దిగుబడి తగ్గుతుంది అనే ఉద్దేశం మీద చెప్తున్నారు. మేము కూడా చాలా మీటింగులు అప్పుడు రైతుగా ఉండేటప్పుడు పోయేటప్పుడు ఆర్గానిక్ చేస్తే మూడు సంవత్సరాల తర్వాతనే దిగుబడి పెరుగుతాయని చెప్పి చాలామంది చెప్పారు. మనం రైతులు ఇంత మనం పంట పండించి మన దగ్గర ఏమి లేవు. ఈరోజు మూడు సంవత్సరాల దాకా కాసుకుండి మూడు సంవత్సరాల తర్వాత దిగుబడి వస్తేనే అది రాగానే పోతే మూడు సంవత్సరాల నుంచి వీడు పోతాడు అనే ఉద్దేశం మీద మేమేం చేసామంటే మొదటి సంవత్సరం దిగుబడి రావాలి అనే ఉద్దేశం మీద ఇవ్వడం జరిగింది. ఈడ కాకుండా ఇంకా రెండు మూడు చోట్ల ఇచ్చాము. అన్ని చోట్ల కూడా బాగా దిగుబడులు వచ్చినాయి. మిరపకాయలు ఉండే విషయాన్ని తగ్గియాలి. తగ్గిస్తుంటే అందరికీ జబ్బులు ఏం రాగానే ఉంటుంది. ఒకవేళ అలాంటిది మనం చేసినామంటే ఆ జీవనమే మనకి సరిపోతుంది అనే ఉద్దేశం మీదనే మేము చేస్తున్నాము. అందువల్ల మీరు వీలైనంత వరకు ఈ సంవత్సరం అందరికీ ఇచ్చేందుకు కుదరదు, ఏర్పాటు చేస్తున్నాము. అయినా కానీ మీరు అంటే కోమలాల ఇప్పుడు మిర్చి పంట బాగానే పండుతుంది అని బయట ఊరు వాళ్ళు చెప్పుకున్నట్టుగా రాబోయే కాలంలో ఈ సంవత్సరం నుంచి మనం షురూ చేసి కోమల మిర్చిని తింటున్నట్టే మనిషికి డబ్బు రాదు, మిగిలిన ఊరు మిర్చి తింటే మనిషికి డబ్బు వస్తుంది అని ఒక పేరు మీరు తీసుకురావాలి. దానికి కూడా మేము కూడా కృషి చేస్తాము. చేసి అందరూ చూసుకుని మన దీన్ని కూడా మళ్ళీ కూడా మనం టెస్టింగ్ ఇస్తాము. మొట్టమొదటి నేను నేను ఈ సంవత్సరం మీకు ఖాతా వచ్చిన వెంటనే పచ్చికాయల్ని తీసి మనకి టెస్టింగ్ ఇచ్చేసి విషం లేదని వస్తుంటే కొద్దిగా మిగిలిన ఇప్పుడు అడుగుతున్నారు అంటే ఒక క్వింటాల్ మీద మూడు వేల రూపాయలు ఎక్కువ పెట్టి తీసుకుంటామని చెప్పి అడుగుతున్నారు. అది పెద్ద ఎత్తున మనం చేసుకున్నామంటే మన రైతులు బాగుపడిపోతారనే ఉద్దేశం మీద మనం ఈ కార్యక్రమాన్ని పెట్టాము. సరే, మీరు పాపం రైతులు ఎక్కడెక్కడి నుంచి వచ్చారో ఏందో, కానీ నాకు ఇంత దూరం అంటే నాకు చేయాల్సిన అవసరం లేదు. చేసినా చేయలేదన్నా ఎప్పుడు నా మనసులో అందరూ రైతులు ఉండనే ఉంటారు. అంటే మన రైతు మాత్రం కాదు, ప్రపంచంలో ఎవరు వ్యవసాయం చేసుకున్నా కానీ వాడు మన రైతే. చేసింది ఇప్పుడు మీరు నాకు సన్మానం చేసింది నా మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సమ్మర్లో ఒకరోజు ఒకరోజు క్యాంప్ పెట్టి వారికి ఫస్ట్ ఏం చేయాలి అట్లా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్తే వీళ్ళు ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ మేము ఫాలో అవుతాం మినిమం. అట్లా ఒక టూ ఇయర్స్లో వాళ్ళు కూడా అది ఎట్లా పండించాలి మీకు తోచిన సలహాలు మీరు ఇస్తే, ప్లస్ వీళ్ళకి తెలిసిన వీళ్ళందరూ ఎక్స్పర్ట్సే, రైతు అంటేనే ఒక ప్రయోగం ప్రయోగం చేస్తూనే ఉంటారు. మీరు చెప్పిన వాటిని కూడా కొన్ని ఫాలో అయ్యి వాళ్ళు వాళ్ళు వారి వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను.
మీరు చేసేదంతా కరెక్టే, ఏం లేదు. నార్లు పోసుకోండి, చేసుకోండి, అది వెరైటీలు మీరు సెలెక్ట్ చేసుకోండి. మీ ఏరియా ఏ వెరైటీ బాగా వస్తే ఆ వెరైటీని సెలెక్ట్ చేసుకోండి. కానీ కొద్దిగా చేంజ్ చేయాలి అంతే. మీరు దగ్గర దగ్గర పెడుతున్నారు. నేను చాలా సంవత్సరాల నుంచి చాలా దూరం నుంచి చెప్తానే ఉన్నాము. కొద్దిగా దూరం మూడున్నర అడుగు, మొక్కకు మొక్కకు రెండు అడుగులు మాత్రం ఊరికి కొద్దిగా, అంటే మీరు పెట్టే విధంగా పెట్టుకోండి. ఒక అర్ధ ఎకరా మాత్రం దీన్ని చేసి చూడండి, దీని దిగుబడులు ఎంత వస్తుంది, దాని దిగుబడులు ఎంత వస్తుంది. ఎందుకంటే ఏరియా ఏరియా వాతావరణం మారుతుంది. మేము ఏదో చెప్పిపోతాము, మీరు ఆ ప్రకారం చేసి మీరు నష్టపోకుండా లేకుండా ఒక రెండు ఎకరాలు వేసినామంటే ఒక అర్ధ ఎకరా ఇక్కడ పెట్టుకోండి, ఒకటిన్నర ఎకరా మీ ప్రకారం పెట్టుకోండి. ఈ అర్ధ ఎకరాల దిగుబడి ఎక్కువ వస్తుందా, దాని దిగుబడి ఎక్కువ వస్తుందా చూసుకోండి. మనకు ఏది సూట్ అయినా ఏంటంటే అది మీరు పెట్టుకుంటే చాలు. ఇది ఒకటే, మిగిలిన ఎరువులు గురువులు వేసుకునేది చేసుకునేది అంతా మీ ఇష్టమే. నార్లు పోసుకునేది కూడా కొద్దిగా పలసగా పోసుకోండి. పోసుకున్నారంటే కొద్ది దృఢంగా వస్తాయి. ఒత్తుకున్న అంటే అందరూ దీని ఇచ్చే కదా నారు పోసుకుంటున్నారు, మీరే పోసుకుంటున్నారా? మీరు చేయాల్సిందంతా ఏంటంటే కొద్దిగా దూరం పెట్టుకోవాలి. దూరం పెట్టుకుని మంచిగా పైపాటు చేసుకున్నారంటే మాత్రం దిగుబడులు చాలా వస్తాయి.
పొన్నుస్వామి గారి మందులు మనం బాగానే బా బ్రహ్మాండంగా పనిచేసినాయి చేసినాయి. కానీ రైతులు కూడా కొంచెం మళ్ళీ మధ్య మధ్యలో వేరే మందులు వాడి కూడా కొందరు నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కొద్దిగా ముడతొస్తుందని ఎవరెవరు చెప్పిందని యూట్యూబ్లలో విని ఇవన్నీ మధ్య మధ్యలో మందులు మార్చి మార్చి కొట్టి కూడా కొందరు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రైతులు మనం ప- పత్తికి కూడా దీన్ని వాడుకోవచ్చు. నేను వరిసేను కూడా కొట్టిన ఒక మూడు సంవత్సరాల క్రితం, వరి కూడా మంచి దిగుబడి వచ్చింది.
ఇప్పుడు నాకు ఎకరానికి ఇరవై రెండు క్వింటాల దిగుబడి వచ్చింది మిర్చి. ముందు ముందు కూడా మన రైతులందరూ ఈ మందులు వాడుకొని వారికి వారి సలహా ప్రకారం వాడుకొని కొంచెం మంచి పంటలు పండించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
మిర్చి పంట కోసం మనం మందులు వాడుతున్నాం, కానీ మా చాలా సక్సెస్ఫుల్గా మంచి ఒక కొత్త రైతు కూడా దాన్ని కొట్టుకునే విధంగా ఇంగ్లీష్ మందుల తిరుగు పోతే ఏ రోజు ఏం కొట్టాలి, ఏం మందిస్తాడు, ఏం చేస్తాడో అర్థం కాని పరిస్థితి, ఏం కలపాలి, ఎన్ని కలిపితే ఖరాబ్ అవుతుంది, కలపకపోతే ఏమవుతుందో తెలియని పరిస్థితుల్లో కొత్త నేను ఫస్ట్ నిరుడు పెట్టినా, ఈ సంవత్సరం పెట్టినా, కానీ పొన్నుస్వామి మందులు ఉన్నాయన్న భరోసాతోనే నేను మిర్చిలకు దిగినా, లేకపోతే నేను మిర్చిలకే దిగబోతుంది. కంప్లీట్ పొన్నుస్వామి భరోసాతో దిగినా సరే పోయిన సంవత్సరం కొంత కొంత అటు ఇటు అయినా కూడా ఈ సంవత్సరం కొంచెం సక్సెస్ఫుల్గా హండ్రెడ్ ఫుల్ రేట్ ఎట్లా ఉన్నా కూడా పంట విషయంలో మాత్రం హండ్రెడ్ ఫుల్ సక్సెస్ అయినా నా మట్టుకు మాత్రం నాకు అనిపించింది. పొన్నుస్వామి మందులు ఏ రైతు వాడుకున్నా కూడా దాదాపుగా నష్టపోడు, లాభాలనే ఉంటాడు హండ్రెడ్ పర్సెంట్. ఇది ఈ నిరంతరం కూడా ఈ ఈ మందులను కంపల్సరీ వాడుకుంటే రైతు బాగుపడతాడు తప్ప ఖరాబు కాడు. ఇది నా యొక్క ఉద్దేశం.
గత మూడు సంవత్సరాల నుంచి నేను తోట పెడుతున్నా. తోట పెడుతుంటే ప్రతిసారి హైదరాబాద్ పోయి తెచ్చుకునేది. రెండు సంవత్సరాలు బాగా వచ్చింది తోట. ఈ సంవత్సరం ఏం చేసినామంటే సరే మళ్ళీ ఏం చేస్తాం అంత దూరం ఏం పోదాం అని చెప్పి ఈ కెమికల్ మందులు కొట్టినాం. కెమికల్ మందులు కొట్టినాం. కెమికల్ మందులు కొట్టిన కాంచి మూడు రోజుల తర్వాత మంచిగా వస్తుంది, మూడు రోజులు తర్వాత మళ్ళీ ముడుచుకపోతుంది. అట్లా ఏ అట్లా ఒక ఎన్నిసార్లు కొట్టినా అంటే నా డోసు ఇప్పుడు ప్రతిదీ బుక్లో రాసి పెడతా. ముప్పై ఏడు సార్లు కొట్టినా ఇప్పటికి ముప్పై ఏడు సార్లు కొట్టినా ఎనభై వేలు చిల్లర అయింది. ఎనభై వేలు చిల్లర అయింది. అయినా కానీ ఏముంది, ఎకరన్నర పెడితే పది క్వింటాలు అయినాయి. దాంట్లో ఐదు క్వింటాల తాలు, ఐదు క్వింటాల తాలు. మనం పొన్నుస్వామి గారి మందులు కొట్టినప్పుడు ఇరవై ఐదు క్వింటాలు అయితే కూడా పదిహేను కిలోల తాలు కాలే. ఇప్పుడు ఎట్లా తాళైంది? అంతకుముందు రెండు సంవత్సరాలు కొట్టినప్పుడు ఏమైందంటే చెట్టు మంచి ఇంత ఎత్తు పెరిగింది, కాపు కాసింది, nune mandulu అవి. ఇప్పుడు ఈ కెమికల్స్ కొట్టాలకి చాలా ప్రాబ్లమ్స్ వచ్చి ఇట్లా అయింది. కాబట్టి మనం ఎంతసేపు ఉన్నా మన సార్ మందులు వాడితేనే కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల వరకు దిగుబడి తీసుకోవచ్చు మినిమం. మళ్ళీ ఇంకో విషయం, పోయిన సంవత్సరం మూడు ఎకరాలు పత్తి పెట్టినా, మూడు ఎకరాలు పత్తి పెట్టినా యాభై రెండు క్వింటాలు అయింది సార్ మందులు కొట్టినా. ఈ సంవత్సరం అదే మూడు ఎకరాలు వేసిన ఇరవై క్వింటాలు అయింది నీళ్లుండంగా కూడా. కాబట్టి పొన్నుస్వామి గారిని మనకు మంచిగా మందులు ఇచ్చి మాకు సహకరించండి సార్, ఇదే మేము కోరుకునేది మిమ్మల్ని.
పొన్నుస్వామి ఎంత గొప్పవాడంటే, నేను ఒక సైంటిస్ట్గా, ఒక డిపార్ట్మెంట్ ఆఫీసర్గా నేను ఎందుకు చెప్తున్నానంటే, నా ఇన్ని సంవత్సరాల సర్వీస్లో నేను చూడలే పొన్నుస్వామి లాంటి మనిషిని. అర్థమైందా? ఆయన ద్వారా ఇవాళ నాకు కూడా సన్మానం జరిగింది. నాకు ఎన్నో అవార్డ్స్ వచ్చి ఉండొచ్చు, అది డిపార్ట్మెంట్ ఇచ్చింది, కానీ రైతుల ద్వారా వచ్చింది. ఇది నాకు నోబెల్ ప్రైజ్ కంటే ఎక్కువ. అర్థమైందా? అది ఎవరి ద్వారా వచ్చింది? పొన్నుస్వామి ద్వారా. ఈ నర్సరీ లోపలనే ఈ త్రిప్స్ అటాక్ అవుతుంది అర్లీ స్టేజ్లో, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అందుకే నర్సరీ నలభై రోజులు ఉన్నప్పుడు పదిహేను రోజులకు ఒకసారి, తర్వాత ముప్పై రోజులకు ఒకసారి, అంటే నారు పీకక ముందు ఈ రెండు సార్లు కనుక ఒక పంపే మనము ఇప్పుడు మనం సార్ ఇచ్చే మందులే కదా, ఒకటో నంబర్ ఉంటాయి కదా, ఆ నంబర్ మందులు ఒకటే పంపులా ఒక ఇరవై ఐదు ఎంఎల్ వేసుకొని అన్ని ఒక్కసారి స్ప్రే చేసుకోండి. పదిహేను రోజులకు ఒకసారి, ముప్పై రోజులు చేస్తే మీకు నాటినాక నెల రోజుల తర్వాత కూడా ఒక్క ఎలాంటి చీడ పీడలు ఉండవు.
మీరు మొదటి నుంచి చివరి దాకా వాడండి. మీకు ఒకవేళ డౌట్ వచ్చినా అంటే మీరు సఫలైన ఇదే వాడుకోండి. ఆ వాతావరణం ఆ సీజన్లో పురుగులు కంట్రోల్ కాగానే పోవచ్చు, దోమలు కంట్రోల్ కాగానే పోవచ్చు. మన దగ్గర కంట్రోల్ కాగానే పో పోయినాయి అనుకోండి, అది మాది మరీ అధ్వానంగా అయిపోతాయి. మన దీన్ని కంట్రోల్ కాలేదని అంటే అటు సైడ్లో ఉండేది మరీ అధ్వానంగా అయిపోతుంది. దానికన్నా మన ఇది మెరుగు. నేను మొదటి నుంచి చెప్పేది అంతే, మొత్తం మీద పంటకు ఏం పంటగానే తుడుసు పెట్టుకు పోయినా కానీ మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అన్నా మనకు పండుతాయి. మిగిలిన వాళ్ళకి మొత్తం పోయినా కానీ మనకు twenty five percent next year ఏదో పెట్టుబడి కన్నా వస్తుంది, కానీ అవి మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది. ఇది నేను దృష్టిలో పెట్టుకుని, సరే ఒకవేళ పొరపాట్లు జరిగినా జరగచ్చు, అదంతా మనం ఇంచుమించు ఒక ఏడు ఎనిమిది పది సంవత్సరాల నుంచి ఆ పొరపాట్లు సరిదిద్ది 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 ఈరోజు ఒక స్టాండర్డ్కి వచ్చాము. దీన్ని మీరు ఖచ్చితంగా వాడుకోండి. వేరే మందులు వాడండి, నేను వద్దంటే వాడితే అదే వాడుకోండి. ఇది వాడి అది వాడము, వాడితే అదే వాడండి. బంగారంలాగా ఎవరి మందులు మంచిగా ఉంటే వాళ్ళ మందులు వాడండి. ఇదంతా ఎందుకు వచ్చిన బాధ? నా మందులు ఏమున్నాయి? ఏ కంపెనీ మందు మంచిగా ఉన్నాయంటే ఆ మందు వాడుకోండి. ఎందుకంటే రైతు బాగుపడాలి, ఎవరన్నా కానీ. బాగుపడింది ఎందుకు పెట్టుకుని బాధపడేది ఎందుకు? సరే, ఇంతవరకు మీరు శ్రద్ధగా విన్నది సంతోషమే. మంచిగా పంటలు పండించి మంచిగా చేసుకోండి.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.